అధ్యక్ష, నా పార్లమెంట్ నియోజకవర్గం ఆదిలాబాదు తెలంగాణ నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ఈరోజు పార్లమెంట్లో ప్రస్తావించదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మా రాష్ట్రంలో మా జిల్లాలో కన్జర్వేషన్ రిజర్వ్ అని చెప్పేసి ట్రైబల్ టైగర్ కారిడార్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 339 గ్రామాల్ని 1,49,000 హెక్టార్ల భూమిని కన్జర్వేషన్ రిజర్వ్ చేయడం కోసం జియోని కూడా రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే తన ప్రతిపాదనలు తయారు చేసుకుని జియో ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం చేసిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన నెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ మధ్యనే జిల్లాలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరు కూడా ప్రజలు వ్యతిరేకించిన తర్వాత దానిని నిలుపుదల చేసింది. నేను ఈ సందర్భాన మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అటవీ శాఖ మంత్రుల వారిని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే నిలుపుదల చేసినటువంటి ఆ జియోని రద్దు చేసుకోవడానికి ఇక్కడి నుంచి కేంద్రం నుంచి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భాన కోరుతూ మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను అధ్యక్ష.